ఇదేమిటి స్వామి ఇలా జరిగినది? రేపు సూర్యాస్తమయంలోగా ఆ యువకుడితో ఈ అమ్మాయి వివాహము కానిచో మనం శాశ్వతముగా ఇక్కడే ఉండవలేనా?
కంగారు పడకు దేవి, అన్నీ సవ్యంగానే జరుగుతాయి.
ఓం నమ శివాయ.
బ్రహ్మార్పణం.
స్వామి, తక్షణ కర్తవ్యం ఏమిటి?
ఏమున్నది, ముందు మనం అనుకున్నదే. పద.
గురువా, పెళ్లిలో నువ్వు మందు కొంచెం తక్కువ తాగాల్సమా?
అయితే వాటర్ లేకుండా క్వార్టర్ వేసేస్తా.
ఏమన్నా గురుగారు, పక్కూరికి బయలుదేరారా?
పాపం మా ఉషమ్మ పెళ్లి చూడాలి చూడాలనుకున్నారు, చూడకుండానే వెళ్ళిపోతున్నారు.
చూసి కాదు, చేసి వెళ్తాం.
ఏంటి మీరు చేసేది? రేపు సాయంత్రం 6 గంటలకి మా ఉషమ్మ పెళ్లి, దాన్ని ఆ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు.
గురువా, ఆళ్ళతో కబుర్లేటి, పెళ్లి పనులు చాలా ఉన్నాయి, పద పద.
మీరు ఇంకో ఊరు చూసుకోండి.
స్వామి, నాకు భయంగా ఉంది. ఆ మూర్ఖుడు అన్నంత పని చేస్తాడేమో.
అవును, చేసేలాగే ఉన్నాడు నాయనా.
ఏంట్రా పెద్ద అమాయకుల్లాగా బొమ్మలు గీసుకొని కూర్చున్నా? నా కూతురేంటి ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతుంది. మీ ఇద్దరి మధ్యన ప్రేమంట, పెళ్ళంట.
అవును సార్, మేం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం.
ఓహో, మీదెవరు? మీ అమ్మా నాన్న ఎవరు?
తెలీదు సార్, నేను ఒక అనాథని.
అది ఏమీ లేని ఒక అనాథవి. అన్నీ ఉన్న నా కూతుర్ని ముగ్గులో వేసేసి నా ఆస్తి మొత్తం మూటగట్టుకు వెళ్ళిపోదామని నీ ఐడియా. ఏదవది, ఇవాళ రేపు నీలాంటి కుర్రోళ్ళకి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందిరా. సినిమాలు మాయిచ్చం.
లేదు సార్, అనాథనే కానీ బికారిని కాదు.
ఆ జమీందారు కొడుకువి. నా ఆస్తిపాస్తులేంటి, నా పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంట్రా?
ఏ అమ్మాయికైనా కావాల్సింది ఆస్తిపాస్తులు కాదు సార్, జీవితాంతం ప్రేమతో ఆదుకునే మొగాడు. మీ అమ్మాయికి ఏ లోటు రాకుండా మీకంటే బాగా చూసుకునే సత్తా నాకుంది సార్.
ఏయ్, సత్తా గిత్తాను ఒక సీల్చి పారేస్తా.
అది కాదు సార్,
అయినా నీతో డిస్కషన్ అనవసరం. అర్జెంట్ కాల్ చేసి వెళ్ళిపో, వెళ్ళిపో.
అది కాదు సార్, నేను చెప్పేది. నువ్వెంత డీటెయిల్గా చెప్పాక వెళ్లకుండా ఎందుకుంటాను? వెళ్తాను నీ కూతురుతో.
ఏయ్,
నేను అసలు కమిట్ అవ్వను, కమిట్ అయితే కాంప్రమైజ్ అవ్వను. చూడు, నీ మనసు మార్చుకుని నా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి నీ పెద్దరికాన్ని నిలబెట్టుకుంటావో, నీ కూతురు లేచిపోయిందనే అవమానం తట్టుకోలేక ఊరేసుకు చస్తావో ఆలోచించుకో. నీకు 2 days time ఇస్తున్నాను.
ఏంట్రా నేను ఆలోచించుకునేది, నువ్వు నాకు టైం ఇచ్చేది? ఇప్పుడే దాని పెళ్ళి, నీ సమాధి ఏసేంట్రా.
మామయ్య గారు, మీ అల్లుడు ఏం చేస్తుంటాడండి?
అయ్యా, అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
అందుకనే మనిషి కూడా సాఫ్ట్గా ఉన్నాడు.
మనిషి సాఫ్టే కదండి, ఆయన డీలింగ్స్ కూడా కొంచెం స్మూత్గానే ఉంటాయి.
సంతోషించాలే, పదా పదా.
స్వామి, చూశారుగా, దుర్ముహూర్తం ముంచుకొస్తున్నది. కళ్యాణ ఘడియలు దాటకముందే మన వరుడు వధును తీసుకొచ్చునా లేదా? లేక మన గతి ఇంతేనా?
దేవి, కలత పడకు, తలరాతను మించినది లేదు కదా.
కాస్త ముహూర్తం అయ్యేదాకా నీ బెల్ట్ షాప్ మూసేయి, పరువులు పోతాయి.
చూసావా మా భావన పరువు గురించి ఎంత ఆలోచించాడు.
ఆయన ఆలోచించింది ఆయన పరువు గురించి, మీ పరువు గురించి కాదు. ఏమంటే టిఫిన్ చేశారా?
బాబు
ఏంటి బాబు, గంట నుంచి చూస్తున్నాను, లోక కళ్యాణం లోక కళ్యాణం తెగదోపేస్తున్నారు. ఇంతకీ మా వాడిని ఎక్కడుంచారండి?
అవును మావా, నాకు అదే అనుమానంగా ఉంది. ఆ సన్యాసి కూడా కనపడడం లేదు ఇందాక నుంచి.
కరెక్టే రోయ్, వీళ్ళ మీద నాకు మొదటి నుంచి అనుమానం ఉంది. లింకులు లేకుండా మాట్లాడుతున్నారు, టైమింగ్ లేకుండా ఎంట్రీ ఇస్తున్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నేను ఇప్పుడే వస్తాను.
అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురావాలి.
ఏ పిన్ని, కూర్చొని మాట్లాడుకుంటున్నారేంటి? పెళ్లి నాది కదా, నన్ను రెడీ చేయరా?
ఏం బావా?
ఎరా, బలవంతం పెళ్ళి అంటే ఎవరన్నా మూల కూర్చుని ఎడుతారు. ఇదేంట్రా ఆనందంగా గంతులేస్తుంది?
మా మంచి పిన్ని.
నాకు కూడా ఎడం కన్ను కుడి కన్ను షిఫ్టింగ్ అయిపోతున్నాయి. శపథం తీర్చుకోవడానికి డెఫినెట్గా వచ్చేస్తాడని కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది.
ఆడా ఇక్కడికా? ఆడిక్కడికి వచ్చే లోపే మనోళ్ళు ఈ పాటికి ఆడిని వేసేసి ఉంటారు.
ఒకవేళ అక్కడ మిస్ అయితే?
అటు చూడు.
అయ్య బాబోయ్, రౌడీలు
హైదరాబాద్ నుంచి రప్పించా.
ఒకవేళ ఎక్కడ కూడా మిస్ అయితే
నిన్ను వేసేస్తారా?
అమ్మా ఉషా, వస్తున్నానమ్మా.
పద.
చూడండి మాస్టారు, పావు గంటలో మా వాడు ఎక్కడున్నాడో చెప్పకపోతే ఎన్కౌంటర్ చేసేస్తాను, సాక్ష్యాలు లేకుండా.
అటులనే.
ఏరా, మీ రౌడీలకి అసలు కామన్ సెన్స్ ఉండదా? ఎప్పుడు పడితే అప్పుడు ఎంటర్ అయిపోవటమేనా?
ఉంటే రౌడీలు ఎందుకు అయ్యేవాళ్ళం సార్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యేవాళ్ళం.
శబాష్, రౌడీ అయినా నీలో కామెడీ టచ్ ఉందిరా, పైకి వస్తావు తప్పు.
మర్యాదగా అమ్మాయిని వదిలిపెట్టు.
వదలపోతే చా.
చంపేస్తాం.
ఇదిగో పంతులు గారు, చదివిన మంత్రాలు చాలండి, ముందు పెళ్లి తటంగం కానివ్వండి.
అమ్మాయిని తీసుకురమ్మానండి.
ఏమే
సరగున ఆ మానవుని రప్పించలేరా?
కాలము వేసిన గాలమునకు నేను కూడా బందీనే దేవి.
పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది, అందరూ భోజనాలు వెళ్ళిపోండి.
ఏంట్రా వాగుతున్నావు?
ఏంటండి వాగేది? అదిగో ఆడు వచ్చాడు, అమ్మాయిని లాక్కుపోతున్నాడు చూడండి.
అనేసేయండి రా.
దేవి,
ఏమిటి నాథా?
ఆపండి అదోగోల. ఒరేయ్ మనోడిని మనం ఎత్తుక్కుందాం, పోదాం పద.
సరే పద.
అదిగో వచ్చేసాడు. రండి రండి రండి.
రావయ్యా పెళ్లి కొడక, నీ పెళ్లి కాదు కానీ కాస్త ఆలస్యం అయితే మా పెళ్లి అయ్యేది.
కూర్చోండి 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 కూర్చోండి.
కూర్చో కూర్చో.
ఆ తాళి కట్టే. ఓం శుక్లాం భరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్.
ఓం నమః శివాయ.
లే ఎరా, నీకెంత ధైర్యం రా, నా ఊళ్ళో నా ప్రమేయం లేకుండా నా కూతురికి ఈ పోరం బగ్గాడి నుంచి పెళ్లి చేస్తావా?
మేం చెప్పేది విను రాఘవయ్య, అన్నీ మీ మంచికే.
ఏంట్రా నువ్వు చెప్పేది? నేనే తిన్ను. ఆ రోజున మీ ఇద్దరిని మా ఇంటి నుంచి పంపించేయడమే నేను చేసిన పెద్ద పొరపాటు. ఈ లోకం నుంచే పంపించేయాల్సింది.
ఆ శుభ గడియలే ఈ గడియలు రాఘవయ్య.
నువ్వు నోరు మీరా. రేయ్ ఏంట్రా చూస్తారా, వీళ్ళందరూ కట్టుబడండి. ఏంట్రా చూస్తున్నారా?
రాఘవయ్య గారు కొంచెం ఆగండి.
ఏంట్రా ఆగేది అల్వా? ఏసేంట్రా అండి?
బాబు తాళి తీసుకో.
ముహూర్తం మించిపోతుంది, తొందరగా తాళి కట్టిన ఆయన.
కట్టు నాయనా కట్టు.
తొందరగా కట్టు. మూర్ఖుడా ఆగు ఆగు.
నిన్న
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుణ్ణి, ఆది మధ్యాంతరహితుణ్ణి, సృష్టికర్తని, చతుర్ముఖ బ్రహ్మని.
ఏమిటిది స్వామి?
తలరాత నాయనా.
నా కూతురు పెళ్లి జరిపించింది సాక్షాత్తు బ్రహ్మదేవులా?
నా కూతురికి అంత అదృష్టమా?
అదృష్టం దురదృష్టం నీ కూతురు జాతకానికి రెండు ఇరుసుల్లాంటి. నీ కూతురు అదృష్ట జాతకురాలు కాదు, నష్టజాతకురాలు. అసలు నీ కూతురు జననం ఎలా జరిగిందో తెలుసా?
Narayana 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 Narayana. నమో మాత నమో మాత, నమో పిత నమో పిత.
రా నారదా, నీ త్రిలోక సంచారములో కొత్త సమాచారములేమైనా ఉన్నవా చెప్పు.
అన్ని లోకములు అద్భుతముగానే ఉన్నవి తల్లి, చప్పగా ఉన్న ఈ బ్రహ్మలోకము తప్ప.
అదేమిటి నారదా అట్లాంటివి?
ఎట్లంటిని తల్లి, ఉన్న విషయము ఎట్లుండినా అట్లే అంటిని. మొదట విష్ణులోకమున కేగితిని. అచట ఆ లక్ష్మీనారాయణుల వైకుంఠపాళీ విశేషములను చూచుటకు నా కనులు చాలవు, చెప్పుటకు నోరు చాలదు. నారాయణ నారాయణ.
సరి సరి, మరి కైలాసము?
సంధ్యా సమయమున అంబతో కూడిన ఆ సాంబశివుని ఆనందతాండవం ఆహా, కనులారా తిలకించవలసినదే కాని వర్ణించుట నా తరమా తల్లి.
చాలు చాలు, పొరుగువారి గొప్పలు చెప్పి మా కొంపలో నిప్పులు పోయకుము.
ఉన్నమాటంటే ఉలుకెక్కువ తల్లి. లక్ష్మీనారాయణులు ఆది దంపతులు అచ్చట అన్యోన్యముగానే ఉన్నారు. ఇచ్చట మీరేల అన్యమనస్కముగా ఉన్నారో నాకైతే అర్థము కావడం లేదు తల్లి.
అన్యమనస్కమా? నేను మధురముగా వీణానాదము చేయుచుంటిని, ఆయన తనివితీరా వింటున్నారు
అని నువ్వనుకుంటున్నావు తల్లి. నువ్వు ఎంత మనోరంజకంగా వీణ వాయిస్తున్నా విధాత మాత్రం అన్యమనస్కంగా ఏదో ఆలోచిస్తున్నారు.
స్వామి, స్వామి, స్వామి,
స్వరము పెంచు తల్లి.
దేవి,
నా వలన ఏదైనా పొరపాటు జరిగినదా స్వామి?
మానవజాతి నుదుటి రాతను రాయు నా ఘంటము చేజారినది. ఇదే సమయమున భూలోకమున ఒక ఆడ శిశువు తలరాత లేకుండా జన్మించింది.
దాని వలన ఏదైనా అనర్థమా స్వామి?
అనర్థమేది. ఆ పాప పలికే ప్రతి పలుకు జరిగి తీరుతుంది. అది శుభమైనను అశుభమైన. దాని వలన సృష్టికి ప్రతి సృష్టి జరిగినట్లయి సమాజమల్ల కల్లోలమవు
తరుణోపాయమే లేదా స్వామి?
ఉంది దేవి. గ్రహాలన్నీ ఒకే కక్షలోకొచ్చిన శుభగడియల్లో పుట్టిన యువకునితో ఈ బిడ్డకి యుక్త వయస్సొచ్చిన సంవత్సరం గడవక ముందే కళ్యాణం జరిపించినట్లయితే ఈ దోషం పరిహారమవుతుంది.
మరి జరిపించువారెవరు?
మనమే దేవి. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పదు కదా.
ప్రమాదాలు నివారించుటకు గణాధిపతి అయిన గణపతిని తోడుగా తీసుకెళ్దామా స్వామి?
తదాస్తు. వినాయక, విన్నావు కదా?
విన్నాను, కన్నాను. ఈ క్షణం నుండి నేను అదే పనిలో ఉంటాను.
నారాయణ నారాయణ.
ఆగండి, ఆ కళ్యాణం జరిగే వరకు మంత్రం వేయరాదు, మాయ చేయరాదు, అటులని నరులకు నిజం చెప్పరాదు. లేనిచో మీరు శాశ్వతముగా మానవుల వలె భూలోకమునే ఉండవలెను.
అది నాయనా జరిగింది.
ఆ పొరపాటు సరిదిద్దుకొనుటకై మేము మానవుల వలె భూలోకానికి విచ్చేశాము.
నరుడైనా హరుడైనా చేసిన పొరపాటు దిద్దుకోవాల్సిందన్న సత్యం ఇప్పుడు మరోసారి రుజువైంది.
అంటే ఇన్నాళ్ళు కళ్యాణం కళ్యాణం అని మా చుట్టూ తిరిగింది
లోక కళ్యాణం కోసం, ముల్లోకాల శ్రేయస్సు కోసం, మానవాళి మనుగడ కోసం.
ఇన్నాళ్ళు మా ముందున్నది బ్రహ్మ సరస్వతి విఘ్నేశ్వరుడని తెలియక అజ్ఞానంగా ప్రవర్తించాం. మమ్మల్ని క్షమించండి స్వామి.
తల్లి, మద్యం మత్తులో మీ మాటలు అర్థం కాక ఏదేదో ఆగాను, నన్ను క్షమించమ్మా.
మాకు మేలు చేయడానికి వస్తే మిమ్మల్ని చాలా మాటలు అన్నాం, మమ్మల్ని క్షమించండి స్వామి.
మన్నించటం మా దేవతల నైజం.
తెలుసు స్వామి. మరొక్క సందేహం, మనుషులందరినీ మీరే సృష్టించారు కదా, మాలో కులాలు మతాలు విభేదాలు పెట్టి ఈ మత కలహాలని ఎందుకు పెడుతున్నారు?
మనిషిని సృష్టించింది నేను, మతాన్ని సృష్టించుకున్నది మీరు, గుణగణాల్ని సృష్టించింది నేను, కులాన్ని సృష్టించుకున్నది మీరు. అన్నీ మీ స్వార్థంలోంచే ఉద్భవించాయి.
స్వామి, తప్పు చేసినా ఒప్పు చేసినా ఏం చేసినా అన్నీ గుర్తుంటాయి, కానీ ఎప్పటికైనా చచ్చిపోతామనేది ఎప్పుడూ గుర్తుండదేటి స్వామి?
సృష్టి రహస్యం నాయన.
స్వామి, చివరిగా ఒక ప్రశ్న.
మద్యం ఉచితంగా లభించే వరం మాత్రం ప్రసాదించను.
అది కాదు స్వామి, మద్యపాన నిషేధం వచ్చే ప్రమాదం ఏమన్నా ఉందంటారా?
మద్యపాన నిషేధం వస్తే ప్రమాదమే ఉంది నాయన, అది మనుషులకు ప్రయోజనమే కదా.
స్వామి, మీకు మీరే ఎగరండి, హెలికాప్టర్ మాత్రం ఎక్కొద్దు.
అల్లుడు, నువ్వింత అదృష్ట జాతకుడు అని తెలియక నిన్ను నానా మాటలు అన్నాను, నన్ను క్షమించవయ్యా.
మామగారు.
మేమెంతలండి, పాపి చిరాయవని ఆ దేవుళ్ళే మిమ్మల్ని క్షమించారు. మనం బయలుదేరితే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు.